Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. మా వరుణ్ నక్షత్రాన్ని స్కూల్కి రెడీ చేస్తున్నప్పుడు ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. జస్ట్ సరదాగా ఒక మార్నింగ్ రొటీన్. ఈ వీడియోలో ఒక చిన్న టిప్ చెప్తున్నాను నేను. ఇక్కడ ఏంటంటే కొత్తగా బాక్స్ కొన్నామన్నమాట. యాక్చువల్లీ ఇవి గాజువి, అంటే గాజు కాదు ప్లాస్టిక్ కాదు, కొంచెం మందంగా ఉన్నాయన్నమాట. ప్లాస్టిక్ అయితే కాదు, గాజు టైప్లో ఉన్నాయి. మా నక్షత్రకి బాగా నచ్చాయంట ఇవి. సరే అనేసి నిన్న నిన్న మా నక్షత్ర స్కూల్కి వెళ్ళలే. బాబోయ్, నిన్న స్కూల్కి పంపించాలని మస్తు ట్రై చేసినాం తెలుసా మేమైతే. నన్నైతే చంపలు చంపలు పగలగొట్టింది, చంపలు చంపలు పగలగొట్టి కొరికింది తెలుసా మా నక్షత్ర, నన్ను స్కూల్కి పంపిస్తావా. యాక్చువల్లీ ఆ వీడియో తీసింటే కనుక మస్తు ఫన్నీ ఉండేది, కానీ అలాంటివి తీయకూడదు అనమాట. పిల్లలు ఏడిస్తే కాపీరైట్స్ వస్తాయి మనకి. నన్ను కొడుతుంది, కొరుకుతుంది. వ్యాన్ ఎక్కించి ఆమెనైతే ఆమెను చేయబట్టుకుని ఉరుకుతున్నాను, వ్యాన్ ఎక్కిస్తావా నువ్వు అని. ఎట్టకేలకు నేను స్కూల్ అయితే డుమ్మా కొట్టేసింది. ఇంకా సరే స్కూల్ డుమ్మా కొట్టేసింది కదా అనేసి మేము ఏం చేసామంటే షాపింగ్కి వెళ్ళామన్నమాట. నేను ఇంకా షాపింగ్ అంటే షాపింగ్ అని కాదు, కానీ నా బండి మొత్తం డ్యామేజ్ అయిపోయింది. అంటే ఒక నెల రెండు నెలలు మూడు ఇట్లా ట్రిప్ అవి ఇవి తిరిగాం కదా, అప్పుడు బండి ఎక్కువగా వాడక పక్కన పెట్టేసి వర్షం పడి చిలుం పట్టేసి అది మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి అనమాట పార్ట్స్ అన్నీ కూడా. నా బండిది లాస్ట్లో ఫోటో పెడతానులేండి, చూడండి ఒకసారి ఎలా అయిపోయింది నా బండి అనేది. అన్ని పార్ట్స్ అన్నీ పీకిచ్చి దాన్ని మళ్ళీ మొత్తం రిపేర్ చేయించి జస్ట్ మోటర్ వేయించాను అంతే. ఇంకా బ్యాటరీ కూడా బాగాలేదంట. చాలా ట్రబుల్స్ ఉన్నాయి బండిలో. ఏమైంది నాకు అస్సలు అర్థం కావట్లేదు. బండి అంత ఇదిగా డ్యామేజ్ అయిపోయింది. మా తమ్ముడేమో నేను అస్సలు వాడలేదు అన్నాడు, కానీ బండి చూసేమో పా పార్ట్లు పార్ట్లు బెండ్ అయిపోయినాయి. ఏంటో నాకు అర్థం కాలే. నేను ఆ రిపేర్ చేయిస్తే కనుక ఫోర్ థౌజండ్ బిల్ అవుతుంది అన్నాడు. అంత లేదన్నా, జస్ట్ నాకు ఫస్ట్ అయితే బండి స్టార్ట్ చేసి ఇవ్వండి, ఒక వన్ మంత్ టూ ఒక రెండు మూడు నెలలు మంచిగా రన్నింగ్ అయ్యేలాగా చేసి ఇవ్వండి చాలా, తర్వాత నేను చేపించుకుంటానని చెప్పాను అనమాట. ఇంకా అలాగే బండి రిపేర్ అయ్యేలోపు చిన్న షాప్కి వెళ్ళి మా నక్షత్ర వాళ్ళకి ఎలాగో లంచ్ బాక్స్ లేవని బాక్స్ తెచ్చుకున్నాము. ఇంకా ఇందాక చూసారు కదా, ఆ బాటిల్స్ బాక్సులు అన్నీ వేడి నీళ్ళలో వేసి మొత్తం నీట్గా అయితే కడిగేసా అనమాట. ఆ పచ్చి వాసన, అదే ప్లాస్టిక్ వాసన ఇట్లాంటివి వస్తాయి అందుకనేసి వేడి నీళ్ళు వేసి కడిగాను మొత్తం నీట్గా కూడా. ఇంకా ఇక్కడైతే బెండకాయ ఫ్రై చేసా. అన్నం అయితే ఆల్రెడీ పొద్దున్నే వండేసా అనమాట. అమ్మ అమ్మ నాన్న పొలంలో నీళ్ళు కట్టడానికి పోయినారు. ఈసారి నేను కూడా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు పొలం అదే మళ్ళీ మొక్కజొన్న వేసినాం అనమాట. మొక్కజొన్నకి ఆల్రెడీ మొలకలు వచ్చేసాయి, మందులు కొట్టడం నీళ్ళు కట్టడం అన్నీ అయిపోతున్నాయి. నేనైతే పొలం దగ్గరికి ఇప్పటి వరకు వెళ్ళలేదు ఒక్కసారి కూడా. నా కాలు మొత్తం కూడా సెట్ అయిపోయింది. నా కాలు ఏమైందని అడుగుతున్నారు కదా, నా కాలుకి నేను ఏమైందంటే హైదరాబాద్లో ఉన్నప్పుడే చిన్న పని ఉండి బయటకు వెళ్ళున్నా. ఇంటికి వచ్చిన తర్వాత బండికి ఏం చేశాను అంటే స్టాండ్ వేసాను కదా అనుకుని వదిలేసాను నేను దాన్ని. అదేమైందంటే స్టాండ్ పడుకోకుండా నా కాలు మీద పడిపోయింది. <laughs> అలానే పడిపోయా కింద, బండి మొత్తం నా కాలు మీదనే పడింది అనమాట. కాలు బెనికి మడతపడి నరం బాగా ఇదైంది కొంచెం. ఇప్పుడు బాగానే ఉంది, సెట్ అయిపోయింది.
అది నా కాలుకున్న చిన్న ప్రాబ్లం, అది అయితే సెట్ అయిపోయింది. ఇంకా ఎక్కడికైనా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, అంటే నడవడానికి ఈజీగా ఉందన్నమాట. ఇంకా పొలం దగ్గర అమ్మ వాళ్ళు నీళ్ళు కట్టి పోయినారు అనేసి ఇంకా ఈ పిల్లలిద్దరిని నేను రెడీ చేసుకుంటున్నా. ఈరోజు మా వెన్సిక అయితే నాకు ఫుల్ సపోర్ట్ చేసింది అబ్బా. అదైతే స్కూల్కి వెళ్ళలే, అదంటే నాకు అర్థం కాలే. బుక్కులకి అట్టలు వేయాలని చెప్పి దాన్ని ఒకరోజు ఏకంగా స్కూల్ డుమ్మా కొట్టించినారు. ఇప్పుడు మనం ఒక్కసారి వద్దు అంటే ఇంకా వాళ్ళకి అసలు వెళ్ళాలనిపించదు. నేను ఎంత చెప్పినా వెన్సిక ఇంకా లేదు పెద్దమ్మ నేను పోన్లే, అమ్మ వాళ్ళు నా నాన్న అందుకు వద్దన్నారు, బుక్కులు కట్టలేయాలంట అంటే ఇంకా సర్లే అని వదిలేసాను నేను కూడా. ఇంకా మా వరుణ్ణి నక్షత్రాన్ని మాత్రం మా వెన్సిగానే రెడీ చేసింది. నేను ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేసుకుంటా ఉంటే అన్నం చేసేసాను. అన్నము, బెండకాయ ఫ్రై, పెరుగు, కొంచెం బిస్కెట్స్ పెట్టాను అనమాట. ఇంకా అంతే లంచ్కి అయితే. అదేం నేను పెద్దగా షూట్ చేయలేదు. ఈరోజు వీడియోలో మ్యాటర్ ఏముందంటే బా ఏం లేదు, మా తమ్ముడితో ఇక్కడ రసానికి ప్రిపేర్ చేస్తున్నాడు, నీ పని నువ్వు చేసుకుని నేను రసం పెడతా అనేసి. ఇంకా మార్నింగ్ సరదాగా ఇలా అయితే ఒక వీడియో షూట్ చేశాను. ఒక నిమిషం వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. మ్యాక్సిమం నేను ఏమైనా సరే కొత్త వస్తువులు కానీ ఇట్లా పిల్లల కోసం ఏమైనా తీసుకుంటే మాత్రం కంపల్సరీ వేడి నీళ్ళు కాంచి వేడి నీళ్ళలో కడుక్కొని క్లాత్తో మొత్తం నీట్గా తడి లేకుండా తుడిచి ప్యాక్ చేస్తాను అనమాట. ఎందుకంటే మధ్యాహ్నం వరకు ఉండాలి కదా వాళ్ళకి, అందుకనేసి ఈసారి పోయినప్పుడు ఇట్లా స్టీల్ కాకుండా అలాంటివి చిన్నవి తీసుకొని వస్తా. చాలా బాగా నచ్చాయి నాకు ఈ బాక్సెస్ పాపల వాళ్ళకి. ఇంకొంచెం ఇంకేముందబ్బా, ఇక్కడ బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది. మా వెన్సిక మా అక్కడ స్నానం చేపిస్తుంది అనమాట. పిచ్చుక పిల్ల అంత ఉంటుంది అది, పెద్ద పెద్ద పనులు చేయడానికి తీరుకుంటుంది వెన్సిక అయితే కనుక. అది కూడా నిన్న నిన్న మొన్న వచ్చింది ఇంటికి అంతే. వాళ్ళ చిన్న నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళుండే చిత్తూరుకి, అక్కడ నుంచి మొన్న వచ్చింది స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత. వచ్చిన తర్వాత మళ్ళీ స్కూల్ డుమ్మా కొట్టించినారు దాన్ని. సరే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ నేను మళ్ళీ వచ్చి మాట్లాడుకుందాం.
కర్రగా ఉంది ఇది. మసి ఎందుకు పోతుంది దీనికి?
ఏందో అర్థమే కాదు. బాక్సులు రెండు రెడీ అయ్యాయి. ఇప్పుడు రసం పెట్టినప్పుడు చెప్పు, నీకు చెరొక బౌల్ ఇస్తా. ఈ పిల్లని అబ్బా వెన్సికమ్మ ఏం రెడీ చేస్తుందో నక్షత్రాన్ని స్నానం చేపించడం.
స్నానం చూడు ఏం చేపిస్తున్నావు ఇది. అది మాత్రం రెడీగా నిన్న ఏం చేసి మా ఇద్దరు రెడీ అయిపోయినారు. ఇంకా క్యూట్ క్యూట్గా ఇద్దరు రెడీ అయినారు. దీనికి ఇంకా యూనిఫామ్ స్టిచ్చింగ్ చేపిలే, చేపించాలి.
మా అమ్మి బడి చెప్పేస్తుంది మా.
ఈ ఎమ్మికే ఎమ్మికి బ్యాగులో బుక్కులు కట్టలేదని ఇమ్మి బడి మానిపిస్తున్నారు నాన్న. ఏం చేద్దాం, ఏం చేయలేం మనం. ఏది మా కాల్ది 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 చూసినారా, జారే బండ తెగిందంట వీని కాలికి.
తట్ట మీరకు సిబ్లో
బా ఏం పిల్లోడు తెలుసా వీడు. పట్టుకోమా తీసాలే ఉండు. కాల్ది నాన్న. ఇవి వేడి నీళ్ళు, వేడి నీళ్ళు బాగా పైకి కూర్చోగా.
ఏమైంది దానికి?
వీనికే వీడు ఆటలాటలు ఇట్లా ఉన్నాయి, మరి ఏం చేద్దాం. అయిపోయిందిలే. వీనికి ఆటలాటలు ఇట్లా ఉన్నాయమ్మా, ఏం చేద్దాం చెప్తా. ఇక్కడ మా వరుణ్ గాని కాలుకి జారబండ దిగిందంట స్కూల్లో. జారబండ ఆడతారు కదా ఫ్రెండ్స్, అది తెంచుకొని వచ్చినాడు వీడింటికి. ఇంకేం చేస్తాం సరే అనేసి వేడి నీళ్ళు కాంచి వేడి నీళ్ళలో కాలుని బాగా నీట్గా కడిగేసిన తర్వాత ఇలా పసుపు అయితే పెట్టాను అనమాట. ప్రజెంట్ ఆయింట్మెంట్ లాంటివి ఏమీ లేవు ఇంట్లో నా దగ్గర, మా ఊర్లో అయితే అసలుకే దొరకవు. ఇంకా పసుపుకు మించిన పెద్ద మెడిసిన్ ఏం లేదు కదా, సో దానికోసం అయితే పసుపు అయితే పెట్టేశాను అనమాట. ఓకే, ఇది ఈరోజుకి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వీడియో మీ ముందుకు వచ్చేస్తా. ఓకే బాయ్. ఇది నా బండి ఇలా అయిపోయిందనమాట.